ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము 55వ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. దేవా, చెవియొగ్గి నా ప్రార్థన ఆలకింపుము, నా విన్నపమునకు విముఖుడవై యుండకము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. కీర్తనాకారుడు ఇక్కడ చక్కటి మాట చెప్తూ ఉన్నారు. దేవా, నా ప్రార్థనకు చెవియొగ్గుము అని అంటున్నారు. ఈ లోకంలో మనం చేసే విన్నపాలకు, ప్రార్థనలకు దేవుడు తన చెవిని మన కొరకు ఇచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని మనము గమనిస్తున్నాం. సాధారణంగా మనం ఎవరితోనైనా మాట్లాడినప్పుడు, వారితో సంభాషించినప్పుడు, వారు మనతో బాగా విన్నప్పుడు మనకి మంచి ఇంప్రెషన్ కలుగుతుంది. ఈ వ్యక్తి నేను మాట్లాడినప్పుడు నాతో చక్కగా కమ్యూనికేట్ చేస్తున్నారు కదా, నా మాట వింటున్నారు కదా అని మనం అనుకుంటాం. అదే ఏదో పేరుకి పై పైన వింటున్నట్టు నటిస్తే కనుక, తమ దృష్టి మళ్లించుకుంటే మనం మాట్లాడినప్పుడు వీరికి ఇంట్రెస్ట్ లేదు నేను చెప్తున్న మాటలు అనే విషయం మనకి అర్థమవుతుంది. అందుకనే ఈ లోకంలో ఫేసెస్ యొక్క ఎక్స్ప్రెషన్స్ ద్వారా మనకి ఎమోషన్స్ అందరికీ తెలుస్తాయి కదా. అయితే ఈ వరల్డ్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక విషయాన్ని విన్నప్పుడు ఒక వ్యక్తి లెఫ్ట్ చెవితో విని రైట్ చెవితో వదిలేయచ్చేమో, అది ఇంట్రెస్ట్ లేకో లేకపోతే ఏదో పేరుకి వినాలని విని ఈ చెవితో విని ఆ చెవితో వదిలేయచ్చు గాల్లోనికి. అంటే మనుషుల రీతిగా ఉండొచ్చు మన జీవితంలో అని కీర్తనాకారుడు ఇక్కడ చెప్తూ ఉన్నారండి. అయితే దేవుని యొక్క స్థితి ఏంటి అనే విషయం ఇక్కడ ఆయన వివరిస్తూ ఉన్నారు. ప్రభువా, నేను ప్రార్థన చేసినప్పుడు నా ప్రార్థనకు చెవియొగ్గుము అని అంటూ ఉన్నారండి. అంటే మనము యథార్థ హృదయంతో, విరిగి నలిగిన హృదయంతో దేవునికి మొరపెట్టినట్లయితే దేవుడు మన ప్రార్థన విని మనకు ఉత్తరం ఇచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మరొక్కసారి మన జీవితంలో మన ప్రతి విన్నపాన్ని వినేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారండి. ఎందుకంటే ఆయన సజీవుడైన దేవుడు అండి. He's the living God, He's the living spirit who listens to our cry and our plea.
కాబట్టి దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో అనుదినము కూడా మనం అటువంటి విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు దేవుడు మన మనవి ఆలకించి మనకి చక్కటి ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో మరొక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, మనల్ని ఎన్నడూ కూడా విడనాడనటువంటి దేవుడుగా ఆయన ఉన్నారు. అందుకనే సెయింట్ అగస్టిన్ అనే భక్తులు ఏం చెప్తారంటే, the Lord is willing to hear the cry of the broken hearted అని చెప్పారు. అంటే మరి దేవుడు ఎవరైతే ఇహలోకంలో మనస్ఫూర్తిగా ఆయనకు మొరపెట్టి, ప్రభువా నా విన్నపానికి జవాబివ్వండి అని మనస్ఫూర్తిగా అడుగుతారో వారికి జవాబిచ్చేటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉన్నారు. ఈ పరిస్థితిలో మీకు స్థితి ఏదైనా సరే, మీ శ్రమ ఏదైనా సరే, మీ దుఃఖము ఏ కారణం చేతైనా సరే, కన్నీటి స్థితిలో మీరున్నారా? దేవుని విశ్వాసులారా, దేవుని బిడ్డలారా, దేవుడు సదాకాలం నేను మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేశారు. చివరిగా ఆయన మేడగది మీద శిష్యుల దగ్గర మాట్లాడుచు ఆరోహణం అవుచుండగా, ఇదిగో నేను సదాకాలం మీతో ఉంటాను, చింతింపకుడి, నా ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ శక్తి నేను మీకు వదిలి వెళ్తున్నాను చెప్పారు. కాబట్టి అటువంటి దేవుడిగా మన జీవితంలో ఆయన ఉన్నారండి. మనం ప్రార్థన చేసినప్పుడు చెవియొగ్గేటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉన్నారు. కాబట్టి అటువంటి విశ్వాసంతో దేవుని సమీపించి ఉన్నతమైన రక్షణ అనుభవాన్ని మనం పొందుకుందాం. విన్న వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా దేవ, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుని వారి జీవితాల్లో నాయన అనేకమైన విషయాల్లో మరి సతమతం అవుతుండగా, ఎన్నో విషయాల్లో శ్రమలు పొందుచుండగా ప్రభా, అది లోకరీతి కావచ్చు, భౌతికం కావచ్చు నాయన, whatever it is, Lord, once again touch them at this moment. Fill with your mighty Holy Spirit in their life. మీ గొప్ప ఆదరణను దయచేసి వారికి ఉన్నతమైన మీ ఆత్మశక్తినిచ్చి బలపరచమని, వారి జీవితాల్లో ప్రభా నూతన క్రియ చేసేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు కనుక తగిన సమయంలో వారు చేసిన ప్రార్థనలకు ప్రభా చక్కటి జవాబును దయచేసి, ఇదిగో నేను నీకు తోడుగా ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను అని ప్రభా మీరు మీ యొక్క భక్తులైనటువంటి యోసేపుకు కూడా వివరించినట్టుగా అటువంటి ఉన్నతమైన శక్తిని వాక్యం నుంచి ప్రతి ఒక్కరికి మీరు దయచేసి బలపరచమని యేసు నామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.